కాగజ్ మద్దూర్ గ్రామం, నర్సాపూర్ మండల్, మెదక్ డిస్టిక్, పెద్దమ్మ తాండా దగ్గర 139/2 50 సర్వే నెంబర్లో ఉన్న ప్రభుత్వ భూమిని పరకాల ప్రభాకర్ అనే వ్యక్తి దాని పక్కనున్న పట్టా భూమి 22 ఎకరాల 30 గుంటలు కొనడం జరిగింది. ఉన్న లోకల్లో ఉన్న కొందరి సపోర్ట్ తీసుకొని ఆ స్కూల్ని డిస్మెంటిల్ చేసి ఆ పక్కనున్న తాండావాసులు ఈ స్కూల్ భూమి అని ఆపుతుంటే దౌర్జన్యంగా వాళ్ళపైన ఎగబడి స్కూల్ కూలగొట్టి వాళ్ళపైన కేసులు పెట్టి, క్రిమినల్ కేసులు పెట్టి కోర్టు చుట్టూ తిప్పడం జరిగింది. ఈరోజు సర్వేయర్ గారు వచ్చి దాన్ని కొలవడానికి వస్తే సర్వేయర్ గారిని ఆపి దాన్ని కొలవకుండా చేశారు. 40 సంవత్సరాల నుంచి తాండా నుంచి కొండాపూర్కి వెళ్ళే దారి ఉంది. ఆ దారిని కూడా కబ్జా చేసి అది అడవి వరకు అడ్డుబందులు పాతి అక్కడి నుంచి దారి క్లోజ్ చేసి అక్కడి నుంచి పోనివ్వడం లేదు. ఇతను మొత్తం ఒక మాఫియా లాగా జమై ఈ కాగజ్ మద్దూర్ గ్రామం మీద అన్ని అసైన్ భూములు కొని వాళ్ళను బెదిరించి భూములు అక్వైర్ చేస్తున్నాడు. తగు చర్య తీసుకొని అతనికి ఉన్న 22 ఎకరాల 30 గుంటలు కొలిసిచ్చి మిగతాది గవర్నమెంట్ స్వాధీనం చేసుకోగలరని విన్నపం చేస్తున్నాం.
ఏదైతే డిస్ట్రిబ్యూట్లో ఉందో ఆ భూమిని హైదరాబాద్కు చెందిన పరకాల ప్రభాకర్ అనే వ్యక్తి తీసుకొని 22 ఎకరాల 30 గుంటలు కొనడం జరిగింది. కొన్న తర్వాత 139 సర్వే నంబర్లో ఇంకొక 15 ఎకరాలు దాన్ని ఆక్యుపై చేసి గ్రామస్తులందరినీ కూడా అందులోకి రానియకుండా, అధికారులను రానియకుండా, ఈరోజు సర్వేయర్ వస్తే కూడా సర్వేయర్ని కూడా అడ్డుకొని కొలవనీయకుండా పంపించడం జరిగింది. అతనికి 22 ఎకరాల 30 గుంటలు ఆయన కొన్నది ల్యాండ్ ఉంది. అది కాకుండా గవర్నమెంట్ ల్యాండ్ ఎక్స్ట్రా ఒక 15 ఎకరాలు ఆక్యుపై చేయడం జరిగింది. ఇక్కడ గతంలో స్కూల్ ఉండే, తర్వాత ఇదే ల్యాండ్ నుంచి మిషన్ భగీరథ పైప్ లైన్ కూడా పోవడం జరిగింది. దాన్ని కూడా వేసుకొని పలకలు వేసి మొత్తం భూమిని ఆక్రమించడం జరిగింది. దాన్ని గవర్నమెంట్ ఆయన 22 ఎకరాల 30 గుంటలు ఆయనకు ఇచ్చేసి మిగతా భూమి గవర్నమెంట్ ఆక్యుపై చేసుకొని గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.
సర్వే నెంబర్ చెప్పలేమన్నా?
139.